విపక్షాల ఆందోళనతో పార్లమెంట్ అట్టుడికింది. సెక్యూరిటీ ఫెయిలియర్ పై ప్రధాని, కేంద్ర హోంమంత్రి వివరణ ఇవ్వాలంటూ నిరసన తెలిపారు. దీంతో లోక్సభలో పదమూడు మంది ప్రతిపక్ష ఎంపీలను, రాజ్యసభలో ఒకరిని సస్పెండ్ చేశారు. ముందుగా లోక్సభలో పద్నాలుగు మందిపై వేటు వేయగా అందులో పార్థిబన్ సభలో లేకపోవడంతో అతనిపై సస్పెన్షన్ ఎత్తేశారు.
లోక్సభలో భద్రతా లోపాలపై విపక్ష ఎంపీల ఆందోళనలతో పార్లమెంట్ అట్టుడికింది. సెక్యూరిటీ ఫెయిల్యూర్పై ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా వివరణ ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. ప్రతిపక్ష ఎంపీల నిరసనలతో ఉభయ సభలు పలుసార్లు వాయిదా పడ్డాయి. దీంతో రెండు సభల నుంచి మొత్తం పద్నాలుగు మంది విపక్ష ఎంపీలను సస్పెండ్ చేశారు.
हस्तक्षेप नहीं कर सकती। नो, हम करने भी नहीं देंगे। नो, गलत, no. Question number one six two Shri Maluk Nagar ji.
మొదటగా లోక్సభలోనే పద్నాలుగు మందిని సస్పెండ్ చేయగా వేటుపడిన వారిలో ఒకరు సభలో లేకపోవడంతో అతనిపై సస్పెన్షన్ ఎత్తేశారు. దీనిపై లోక్సభ స్పీకర్కు రిక్వెస్ట్ చేయగా ఆయన ఆమోదించారన్నారు కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి.
Total thirteen M Ps have been suspended and uh, one uh, uh, M P who was not here, that she is also suspended, but because of the identical mistake by the some of our staff that has happened, and uh, uh, we have dropped that.
Lok Sabha నుంచి పదమూడు మందిని వింటర్ సెషన్ వరకు సస్పెండ్ చేయగా తృణమూల్ రాజ్యసభ సభ్యుడు డెరెక్ ఒబ్రెయిన్ పై వేటు వేశారు చైర్మన్ ధన్ఖడ్. అతని ప్రవర్తనపై మూడు నెలల్లోగా రిపోర్ట్ ఇవ్వాలని తీర్మానాన్ని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ప్రవేశపెట్టగా చైర్మన్ ఆమోదించారు.
Thereby compounding his offence and committing a serious contempt of the House and breach of privilege of members, and agrees that the matter be referred to the Committee of Privileges of Rajya Sabha.
Parliament ప్రారంభమైనప్పటి నుంచి లోక్సభ సెక్యూరిటీ ఫెయిల్యూర్పై కేంద్ర హోంమంత్రి వివరణ ఇవ్వాలంటూ నినాదాలు చేశారు విపక్ష ఎంపీలు. మొదటగా రాజ్యసభలో వెల్లోకి దూసుకొచ్చిన ఎంపీ డెరెక్ ను సస్పెండ్ చేయగా లోక్సభలో ఐదుగురు Congress ఎంపీలపై వేటు వేశారు. దీనికి సంబంధించిన తీర్మానాన్ని ప్రహ్లాద్ జోషి ప్రవేశపెట్టగా సభ ఆమోదించింది. దీంతో T N Prathapan, Hibi Eden, S Jothimani, Ramya Haridas, Dean Kuriakose లను ఈ సమావేశాలు ముగిసే వరకు సస్పెండ్ అయ్యారు.
Shri S. Venkatesan and Shri Manickam Tagore M Ps in utter disregard to the House and to the authority of the chair, having been named by the chair, resolved that the above mentioned member be suspended from the service of the House from the remainder.
విరామం తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు తిరిగి లోక్సభ ప్రారంభం కాగా విపక్ష సభ్యుల ఆందోళనలు కొనసాగాయి. మరో ఎనిమిది మంది విపక్ష ఎంపీలను సస్పెండ్ చేశారు speaker Om Birla. Benny Behanan, V K Sreekandan, Mohammad Javed, P R Natarajan, Kanimozhi, K Subramaniam, S R Parthiban, S Venkatesan, Manickam Tagore పై వేటు పడింది. ఎంపీలను సస్పెండ్ చేసినా ఆందోళనలు ఆగకపోవడంతో ఉభయ సభలను రేపటికి వాయిదా వేశారు.
की कार्रवाई शुक्रवार दिनांक पंद्रह दिसंबर दो हज़ार तेईस की प्रातः ग्यारह बजे तक स्थगित की जाती है।
పార్లమెంట్లో స్మోక్ బాంబ్ దాడిని తీవ్రంగా ఖండించారు కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. ఇలాంటి ఘటనలు ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమన్నారు. మళ్లీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు.
तुरंत इसका संज्ञान लेते हुए इस मामले की पूरी जांच का जो है आदेश दे दिया है। मैं समझता हूं कि भविष्य में हम सारे सांसद, चाहे वह पक्ष के हों अथवा प्रतिपक्ष के हों, सभी को सावधानी बरतने की आवश्यकता है। यह हम सभी को, केवल सत्ता पक्ष ही नहीं बल्कि दूसरे पक्ष के लोगों को भी यह सावधानी बरतने की जरूरत है।
పార్లమెంటు భద్రతా వైఫల్యంపై రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ కు లేఖ రాశారు రాజ్యసభ పక్షనేత మల్లికార్జున ఖర్గే. లోక్సభలో సెక్యూరిటీ ఫెయిల్యూరు చాలా తీవ్రమైన విషయమని, వెంటనే ప్రొసీజర్ రూల్ రెండు వందల అరవై ఏడు ప్రకారం చర్చ నిర్వహించాలని కోరారు. తాను పార్లమెంట్లోని వివిధ పార్టీల ఫ్లోర్ లీడర్లను సంప్రదించి ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలిపారు. అన్ని చర్చలను పక్కన పెట్టి భద్రతా ఫెయిల్యూర్పై చర్చించాలని లెటర్లో కోరారు ఖర్గే. లోక్సభలో స్మోక్ బాంబ్ దాడితో పార్లమెంటు పరిసరాల్లో పలు ఆంక్షలు విధించారు. ఎంపీలు వచ్చే గేట్ దగ్గర ఇతరుల ప్రవేశాన్ని నిషేధించారు. మీడియాపై కూడా ఆంక్షలు పెట్టారు. ముందస్తు పాసులు ఉన్నవారిని మాత్రమే అనుమతిస్తున్నారు. ప్రస్తుత పార్లమెంటు సమావేశాలు ముగిసే వరకు ఆంక్షలు కొనసాగనున్నాయి. మరోవైపు నిన్నటి ఘటనకు బాధ్యులుగా ఎనిమిది మంది సిబ్బందిపై లోక్సభ సచివాలయం సస్పెన్షన్ వేటు వేసింది.
ఉభయ సభల నుంచి ప్రతిపక్ష సభ్యులను సస్పెండ్ చేయడాన్ని ఖండించారు ఇండియా కూటమి నేతలు. ప్రకటన ఇవ్వాలని అడిగితే సస్పెండ్ చేస్తారా అంటూ మండిపడ్డారు. కేంద్ర హోంమంత్రి సభకొచ్చి భద్రతా లోపాలపై ప్రకటన చేసేదాకా ఉభయ సభలు సజావుగా సాగవన్నారు ఎంపీలు.
పార్లమెంటు నుంచి పద్నాలుగు మంది విపక్ష సభ్యులను సస్పెండ్ చేయడంపై మండిపడ్డారు వివిధ పార్టీల నేతలు. లోక్సభ సెక్యూరిటీ ఫెయిల్యూర్పై వివరణ ఇవ్వాలని కోరితే వేటు వేయడం దారుణమన్నారు. సభలు సజావుగా సాగాలంటే ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటన చేయాల్సిందేనన్నారు విపక్ష ఎంపీలు. స్మోక్ గ్యాస్ ఘటనకు పాల్పడిన దుండగులకు పాసులిచ్చింది విపక్ష ఎంపీ అయితే ఉపా చట్టం కింద కేసు పెట్టేవారన్నారు రాజ్యసభ ఎంపీ కపిల్ సిబల్. అధికార పార్టీ ఎంపీ కావడంతోనే ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. బీజేపీ ఎంపీలు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారని, తాము భద్రతా వైఫల్యంపై ప్రశ్నిస్తే సస్పెండ్ చేశారన్నారు Congress పక్ష నేత అధీర్ రంజన్. కనీసం హోంమంత్రి అమిత్ షా సభకు వచ్చి వివరణ ఇవ్వాల్సి ఉండేదన్నారు.
मतलब बदले की आग में जल रहे ये सत्ता पक्ष अपनी खुद की नाकामी और खामियां को दूर करने के लिए सारे इल्जाम और किसी की किसी ना किसी बहाने निगाहों भटकाने के लिए।
The Home Minister should have the generosity to come to the House and, and say what he wishes to say and be ready to answer questions. Now, the problem is that they will not do this till such time as they built up an alternative narrative with which they will come to the House.
పార్లమెంటులో జరిగిన ఘటనపై ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా మౌనంగా ఉండడంపై ఫైర్ అయ్యారు Congress ఎంపీ జైరాం రమేష్. వారిద్దరూ సభలో ప్రకటన చేసినప్పుడే ఉభయ సభలు సజావుగా సాగుతాయన్నారు. పార్లమెంటులో జరిగిన ఘోర వైఫల్యంపై స్టేట్మెంట్ ఇవ్వాలని అడిగితే నియంతృత్వ ప్రభుత్వం విపక్ష ఎంపీలను సస్పెండ్ చేసిందని మండిపడ్డారు.
कार्रवाई तो हो रही है, पर हम गृह मंत्री की ओर से एक बयान चाहते हैं। कल भी हमने मांग की थी, आज भी हमने मांग की है और कल भी हम करते रहेंगे। जब तक गृह मंत्री नहीं आएंगे, बयान नहीं देंगे, सदन की चलने की संभावना बहुत कम है।
స్మోక్ గ్యాస్ ఘటనకు కారణమైన బీజేపీ ఎంపీపై చర్యలు తీసుకోకుండా వివరణ అడిగితే తమను సస్పెండ్ చేశారన్నారు డీఎంకే ఎంపీ కనిమొళి. గతంలో టీఎంసీ మహువా మోయిత్రా విషయంలోనూ పూర్తి విచారణ చేయకుండానే చర్యలు తీసుకున్నారన్నారు.
Without even the inquiry being complete, uh, she has been disqualified. And uh, this M P is uh, not even suspended, he is inside Parliament with us. And to and when we protest and we want the Prime Minister and the Home Minister to come and give a statement in the House, uh, they are not prepared to do that.
Rajya Sabha నుంచి సస్పెండ్ అయిన Trinamool Congress M P Derek O'Brien parliament ఆవరణలో నిరసన చేపట్టారు. తన సస్పెన్షన్ నిరసిస్తూ మౌన ప్రదర్శన చేశారు.
అసెంబ్లీ స్పీకర్గా Gaddam Prasad కుమార్ బాధ్యతలు చేపట్టారు. స్పీకర్ను సీఎంతో పాటు మంత్రులు, విపక్షాల సభ్యులు అభినందించారు. అసెంబ్లీలో ఎనిమిది మంది బీజేపీ సభ్యులతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేశారు. రేపు గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు.
Telangana Assembly మూడో స్పీకర్గా Gaddam Prasad కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయన ఒక్కరే నిన్న నామినేషన్ దాఖలు చేయడం, మిగతా పక్షాల సపోర్ట్ చేయడంతో ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. స్పీకర్గా Gaddam Prasad కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ ప్రకటించారు. తర్వాత సీఎం రేవంత్ రెడ్డితో పాటు అధికార ప్రతిపక్ష పార్టీలకు చెందిన సభ్యులు ప్రసాద్ కుమార్ ను అభినందించారు. ప్రసాద్ కుమార్ ను స్పీకర్ స్థానం దగ్గరకు C M Revanth, deputy C M Bhatti Vikramarka, మాజీ మంత్రి కేటీఆర్, ఇతర నేతలు తోడ్కొని వెళ్లి కూర్చోబెట్టారు. ఎంపీటీసీ నుంచి అసెంబ్లీ స్పీకర్ గా ఎదిగిన Gaddam Prasad కృషి ఎంతో అభినందనీయమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కొత్తగా ఎన్నికైన స్పీకర్ కు ధన్యవాదాలు తెలిపిన రేవంత్ రెడ్డి స్పీకర్ ఎన్నికకు సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఇలాంటి సంప్రదాయం సభలో భవిష్యత్తులో కూడా కొనసాగాలన్నారు. స్పీకర్ ఎన్నికకు మద్దతివ్వాలని శ్రీధర్ బాబు అడగగానే సంపూర్ణ మద్దతివ్వాలని కేసీఆర్ తమను ఆదేశించారన్నారు కేటీఆర్. మధుసూదనాచారి, పోచారం శ్రీనివాస్ రెడ్డి లాగే సభ హక్కులను కాపాడాలని కోరారు.
Gaddam Prasad కుమార్ గారు మన మూడవ శాసనసభకు స్పీకర్గా ఎన్నిక కావడం ద్వారా సమాజంలో ఉన్న ఎన్నో రుగ్మతలను, సమస్యల్ని ఈ సభలో వారి నాయకత్వాన చర్చ జరిగి పరిష్కారం అవుతుందని చెప్పి నేను స్పష్టంగా భావిస్తున్నాను, ఆశిస్తున్నాను. ఈ శాసనసభ కూడా స్పీకర్ గారి కుటుంబం, మనందరం కూడా వారి కుటుంబంలో సభ్యులం. అది ప్రతిపక్షము, పాలకపక్షము, విపక్షము అనే విభేదాలు లేకుండా ఒక కుటుంబాన్ని, ఉమ్మడి కుటుంబాన్ని నడిపించడం, సమన్వయం చేయడం, సమాజంలో ఆ కుటుంబం యొక్క గౌరవాన్ని నిలబెట్టడం తెలిసిన వ్యక్తులు ఈ సభకు సభాధ్యక్షుడు అయిందంటే మన అందరి యొక్క హక్కులను తప్పకుండా వారు కాపాడతారు.
Telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పెద్దలు సిరికొండ మధుసూదనాచారి గారు, తర్వాత శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, తదనంతరం మీరు, మరి వారు ఇద్దరు కూడా నెలకొల్పిన సాంప్రదాయాలు, కాపాడిన విలువలు, వాటన్నిటిని మీరు కూడా పరిరక్షిస్తారని, ఆ బాధ్యత మీరు తప్పకుండా సమర్థవంతంగా నిర్వహిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మరి ఒక సామాన్య ఎంపీటీసీ పదవి నుంచి ఈరోజు శాసనసభ స్పీకర్గా ఎదిగిన మీ జీవితం ఏదైతే ఉందో, రాజకీయ ప్రస్థానం ఏదైతే ఉందో, ఇది చాలామందికి తప్పకుండా స్ఫూర్తిదాయకంగా ఉంటుందని చెప్పి మళ్ళొకసారి మీకు అభినందనలు అధ్యక్ష.
అధ్యక్ష, కంగ్రాచులేషన్స్, యునానిమస్గా స్పీకర్ అయినందుకు. అందరు చెప్పినట్టు కష్టపడి పైకి వచ్చినాం. మా కజన్ బ్రదర్ బామ్మర్దివి సో చాలాసార్లు అనేకమైన సార్లు కలవడం జరిగింది. మీరు మంచిగా స్పీకర్గా పనిచేసి ఒక మంచి పేరు సంపాదించుకొని Telangana లో మంచి బెస్ట్ స్పీకర్గా పేరు సంపాదించుకోవాలని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తాను.
అసెంబ్లీలో ఎనిమిది మంది బీజేపీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. అంతకుముందు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి కేటీఆర్, కడియం శ్రీహరి, కొత్త ప్రభాకర్ రెడ్డి, పద్మారావు, పల్లా రాజేశ్వర్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డితో ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ ప్రమాణ స్వీకారం చేయించారు. దీంతో ఇప్పటి వరకు నూట పదిహేడు మంది ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేశారు. ఇంకా మాజీ సీఎం కేసీఆర్ తో పాటు మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ప్రమాణ స్వీకారం చేయలేదు. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరిగింది. రేపటి గవర్నర్ ప్రసంగాన్ని ఆమోదిస్తూ కేబినెట్ తీర్మానం చేసింది. ఇక రేపే అసెంబ్లీ మండలి జాయింట్ సెషన్ జరగనుంది. మరోవైపు Telangana రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పుడెలా ఉంది, తర్వాత ఎలా ఉండబోతోందన్న అంశాలతో కూడిన ప్రసంగ పటవం సిద్ధం చేయాలని కేబినెట్ లో చర్చించినట్లు సమాచారం. రేపు ఉదయం గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. గవర్నర్ ప్రసంగంలో పొందుపర్చాల్సిన అంశాలపై ఇవాళ అసెంబ్లీ హాలులో జరిగిన కేబినెట్ సమావేశంలో చర్చించారు. Congress ప్రభుత్వం ఏర్పాటైన తొలి ప్రసంగం కావడంతో ప్రజలకు ఎలాంటి సందేశం ఇవ్వాలనే దానిపై గంటన్నర పాటు చర్చ జరిగింది. ఎన్నికల హామీల్లో భాగంగా ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో ఇప్పటికే రెండింటిని ప్రభుత్వం మొదలుపెట్టింది. మిగతా నాలుగు గ్యారంటీల అమలుపై మంత్రివర్గ సమావేశంలో చర్చించినట్లు సమాచారం.
అసెంబ్లీ భవనాలను సమర్థవంతంగా వినియోగించుకుంటామని, కొత్తవి కట్టబోమన్నారు C M Revanth Reddy. M C R H R D ఖాళీ జాగాలో క్యాంప్ ఆఫీస్ ఏర్పాటు చేస్తామన్నారు. సెక్రటేరియట్లో పలువురు మంత్రులు బాధ్యతలు చేపట్టారు. రాష్ట్రంలో పలు శాఖలకు చెందిన ఉన్నతాధికారుల బదిలీ, పలువురు ఐఏఎస్ అధికారులకు పదోన్నతులు కల్పించింది ప్రభుత్వం. హెచ్ఎండిఏ అడిషనల్ కమిషనర్గా ఆమ్రపాలిని నియమించారు.
ఎంసీఆర్ హెచ్ఆర్డీలో క్యాంపు ఆఫీసు ఏర్పాటు చేస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. అసెంబ్లీలో కొత్తగా ఎలాంటి భవనాలు కట్టేది లేదని స్పష్టం చేశారు సీఎం. కొత్త వాహనాలు కొనుగోలు చేయమన్నారు. ప్రజాభవన్లోని ఇంకో బిల్డింగ్ మరో మంత్రికి ఇస్తామని చెప్పారు. పాత అసెంబ్లీ బిల్డింగ్ లోనే కౌన్సిల్ సమావేశాలు కొనసాగుతాయని, అసెంబ్లీ భవనాలను సమర్థంగా వినియోగించుకుంటామని చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పన్నెండు పదమూడు గంటలకు మించి కరెంట్ ఇవ్వలేదని సీఎం ఆరోపించారు. శ్వేతపత్రాలతో సహా అన్ని అంశాలపై అందరితో చర్చించి సమయం వచ్చినప్పుడు విడుదల చేస్తామని చెప్పారు. ఇక హైదరాబాద్ నగరంలో మెట్రో రైలు మార్గాల విస్తరణ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా ఎయిర్పోర్ట్ మెట్రో ప్రాజెక్టుపై సీఎం ఆరా తీశారు. రాయదుర్గం శంషాబాద్ ఎయిర్పోర్టుకు మెట్రో వరకు నిర్మించాల్సిన మెట్రో టెండర్లను నిలిపివేయాలని ఆదేశించారు. దానికి ప్రత్యామ్నాయంగా ఎంజీబీఎస్, ఫలక్నుమా, చాంద్రయానగుట్ట ఎయిర్పోర్టు మీదుగా ఎలైన్మెంట్ రూపొందించాలని అధికారుల్ని ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. మరోవైపు రేపు బీఏసీ సమావేశం ఉంటుందని, శాసనసభ సమావేశాల ఎజెండాపై నిర్ణయం తీసుకుంటామన్నారు. మేడిగడ్డ ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ పిల్లర్ కుంగడాన్ని Congress ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంటుందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇందుకు సంబంధించిన వివరాలను అధికారుల నుంచి తెప్పించుకుంటామన్నారు. త్వరలోనే బ్యారేజీని సందర్శిస్తామని, ఇదే ఇష్యూపై సీఎం రేవంత్ రెడ్డితో ప్రత్యేకంగా మాట్లాడుతానన్నారు. రాష్ట్రంలో పలు శాఖలకు చెందిన ఉన్నతాధికారుల బదిలీ, పలువురు ఐఏఎస్ అధికారులకు పదోన్నతులు కల్పించింది ప్రభుత్వం. హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్ గా అమ్రపాలిని నియమించారు. ట్రాన్స్కో, జెన్కో చైర్మన్ అండ్ ఎండీగా రిజ్వీకి బాధ్యతలు అప్పగించారు. ట్రాన్స్కో జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్ గా సందీప్ కుమార్ జా, డిప్యూటీ సీఎంకు ఆఫీస్ ఆన్ స్పెషల్ డ్యూటీగా కృష్ణ భాస్కర్ ను నియమించారు. T S S P D C L chairman and managing director గా Musharraf Ali, T S N P D C L Warangal chairman and managing director గా కర్నాటి వరుణ్ రెడ్డి, అగ్రికల్చర్ డైరెక్టర్ గా బి గోపిని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. మరోవైపు వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శిగా ఐఏఎస్ శైలజ రామయ్యర్ను నియమించింది. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క బాధ్యతలు స్వీకరించారు. సెక్రటేరియట్లోని తన ఛాంబర్లో వేద పండితుల మంత్రోచ్చరణాల మధ్య ఆయన బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఫ్రీ బస్ జర్నీ రాయితీకి సంబంధించి మూడు వందల డెబ్బై నాలుగు కోట్లు ఆర్టీసీకి విడుదల చేస్తూ తొలి సంతకం చేశారు. రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల వైద్య ఆరోగ్య శాఖకు, విద్యుత్ సబ్సిడీకి తొమ్మిది వందల తొంభై ఆరు కోట్లు, సమ్మక్క సారక్క జాతర ఏర్పాటు కోసం డెబ్బై ఐదు కోట్లు, వివిధ శాఖల మంజూరుకు సిఫారసు చేసిన ఫైల్పై సంతకం చేశారు.
IT పరిశ్రమల శాఖ మంత్రిగా దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఆరోగ్య శాఖ మంత్రిగా దామోదర రాజనరసింహ, రాష్ట్ర సమాచార, రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి బాధ్యతలు చేపట్టారు. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా సంక్షేమ శాఖ మంత్రిగా దనసరి అనసూయ సీతక్క బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రులకు పలువురు శుభాకాంక్షలు తెలిపారు.
రెగ్యులర్ స్పీకర్ సమక్షంలో ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ ముందు ప్రమాణం చేసేది లేదని నిరాకరించిన బీజేపీ పూర్తిస్థాయి Speaker Gaddam Prasad కుమార్ సమక్షంలో ప్రమాణం చేసింది. Congress ఆరు గ్యారంటీలు అమలు చేసేంత వరకు పోరాటం ఆగదన్నారు బీజేపీ ఎమ్మెల్యేలు.
ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ముందు ప్రమాణం చేసేది లేదని చెప్పిన బీజేపీ ఎమ్మెల్యేలు పూర్తిస్థాయి Speaker Gaddam Prasad సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. రెగ్యులర్ స్పీకర్ సమక్షంలో ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు ప్రమాణం చేశారు. Congress ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేసేంత వరకు ప్రజల పక్షాన పోరాటం చేస్తామన్నారు. Congress ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిందన్నారు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. Congress మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే బీజేపీ పోరాటం చేస్తుందని హెచ్చరించారు. మాజీ సీఎం కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేశారని ఆరోపించారు రాజాసింగ్.
ఒక ఆరు గ్యారంటీలు తీసుకొని ఈ ఎలక్షన్లో వాళ్ళు ముందుకెళ్లారు. ఆ ఆరు గ్యారంటీలు పైన పబ్లిక్ విశ్వాసం పెట్టుకొని Congress కి ఓటు వేసినారు. ఇవాళ వాళ్ళు గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఆ ఆరు గ్యారంటీలు వాళ్ళు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారు అది చూడాలి. ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పోతా పోతా అప్పుల పాలన చేసి పోయినారు Telangana కి, ఒక్క రూపాయి లేదు. ఈ ఆరు గ్యారంటీలు పూర్తి చేయడానికి వేల కోటి రూపాయలు కావాలి.
Telangana నుంచి వెళ్లే అయ్యప్పలకు శబరిమలలో సౌకర్యాలు కల్పించాలని రేవంత్ సర్కార్ను కోరారు రాజాసింగ్. ఈ విషయంపై సీఎం రేవంత్ కేరళ ముఖ్యమంత్రితో మాట్లాడాలన్నారు. Congress ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు ప్రజల పక్షాన నిలబడతామన్నారు బీజేపీ ఎమ్మెల్యేలు. రైతు బంధులో కోత విధించడం సరైంది కాదన్నారు. కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాక Congress ఆరు గ్యారంటీలు ఎలా అమలు చేస్తుందన్నారు.
ఈ ఆరు గ్యారంటీలే కాదు, మీరు చాలా విషయాలు ఎన్నికల సమయంలో ప్రస్తావించారు. భారతీయ జనతా పార్టీ మీరు ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని తప్పినా ఖచ్చితంగా Congress Party మీద భారతీయ జనతా పార్టీ యుద్ధం చేస్తుంది. ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి అసెంబ్లీని వేదిక చేసుకొని ఈ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తాం.
మొన్న చేసినటువంటి రైతు బంధు మీ హామీ ప్రకారం ఏడు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాల్సినటువంటి అవసరం ఉండే. మరి మొదటి విడత ఇవ్వాల్సినటువంటి రైతు బంధు కూడా కేవలం ఐదు వేల ప్రకారం ఇవ్వడం అనేది బాధాకరం. మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో హామీకు విరుద్ధంగా ఉన్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మేము ప్రజల పక్షాన, ప్రజల గొంతుకై భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన బీజేపీ శాసనసభాపక్ష నేతను ఇంతవరకు పార్టీ ప్రకటించలేదు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఈ విషయంపై బీజేపీ ఎమ్మెల్యేలతో చర్చించలేదనే విమర్శలున్నాయి. ఒకటి రెండు రోజుల్లో బీజేపీ శాసనసభాపక్ష నేత ఎవరనే విషయంపై క్లారిటీ వస్తుందంటున్నారు కమలం నేతలు.
మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణం చేసే మహిళలకు జీరో టికెట్లు జారీ చేస్తామని టీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ తెలిపారు. ప్రతి ప్రయాణికురాలు జీరో టికెట్ తీసుకోవాలని కోరారు. ఆధార్ లేదా ఓటర్ గుర్తింపు కార్డులను ప్రయాణించేటప్పుడు తెచ్చుకోవాలన్నారు. అతి తక్కువ సమయంలోనే జీరో టికెట్ల కోసం సాఫ్ట్వేర్ను అప్డేట్ చేసి అందుబాటులో తీసుకువచ్చిన టీఎస్ఆర్టీసీ అధికారులను సజ్జనార్ అభినందించారు. That's all for now.